Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉన్నారు అని అనుకుంటున్నాను. నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు చూస్తున్న ఈ మోడల్ని వ్యాపార పుడకలు అని అంటారు. ఇవి ఓల్డ్ మరియు ట్రెడిషనల్ మోడల్ అనమాట. ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. చూడడానికి చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా ఉంటాయి. కొందరు పెద్ద సైజు సూత్రాలు వేసుకోవడానికి ఇష్టపడరు కదా ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళకి ఇలాంటి వ్యాపార పుడకలు తయారు చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేనైతే వెండితో తయారు చేశాను. బంగారంతో కూడా తయారు చేయొచ్చు. బంగారంతో తయారు చేస్తే కిందన పూసలు అవి కూడా వస్తాయి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చిన్న సూత్రాలు ఇష్టపడే వాళ్ళకి ఈ మోడల్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎంతో కష్టపడి ఇది తయారు చేశాను ఫ్రెండ్స్. వృత్తిరీత్యా నాది గోల్డ్ వర్కే, కానీ మీకు ఏమైనా ఈ మోడల్ నచ్చితే బాగుందనో బాగోలేదనో లైక్ కొట్టండి. Okay, thank you, bye bye.